ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలో సముద్ర తీరాలలో ఉండే అన్ని రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారాలు. ముందుగా నేను తెలియజేయాల్సిన విషయం ఏమిటంటే, ఈ వీడియో చేస్తున్న కారణం ఏమంటే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అత్యవసరమైన ఏర్పాటు మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు ఈరోజు. కారణం ఏమంటే, మన రాష్ట్రంలో ఆంధ్రాలో కానీ తమిళనాడులో కానీ ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారంట. ఈ పిల్లలు ఉంటే, పిల్లలు అంటే చంటి పిల్లల కాడి నుంచి ఒక త్రీ ఇయర్స్ లోపల ఉండే పిల్లలు, అదేవిధంగా ప్రెగ్నెన్సీ ఉండే స్త్రీమూర్తులు ఉన్నారంట. వీళ్ళందరూ కూడా డాక్టర్ దగ్గరికి పోయి వచ్చినా, ఎండకి బయటకు పోయేసి వచ్చినా వెంటనే కూల్ డ్రింక్స్ తాగకూడదంట. కూల్ డ్రింక్స్ అంటే మన బ్రాండెడ్ కూల్ డ్రింక్స్ బాటిల్స్లో అమ్ముతారు కదా, అవి తాగకూడదంట. అదే కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత చల్లని నీళ్ళు అసలు తాగకూడదు. వెంటనే కూలింగ్లో పెట్టినాము, ఎండకు వచ్చినాము, చెమట పట్టేసింది అబ్బా అబ్బా అనేసి ఆ చల్లని వాటర్ కానీ తాగితే ఇమీడియట్గా వాళ్ళకి కొలాప్స్ అయిపోయి శరీరంలో ఏదో జరిగి వాళ్ళు మనిషి ఇదయ్యే పరిస్థితి కూడా ఉందంట ఈ ఎండకి. అటువంటి డీహైడ్రేషను ఈ విధంగా ఏర్పడతా ఉంది ఎండకని ప్రధానమంత్రి దీన్ని రెడ్ అలర్ట్ మాదిరిగా భారతదేశానికి ఒక సూచన చేశారు. ప్రస్తుతం మనకి ఈ ప్రెగ్నెన్సీ ఉండేవాళ్ళు కానీ, పిల్లలు కానీ, ఇళ్ళల్లో ఉండే పెద్దలు, ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఈ ఎండలకి పోకుండా వీలైనంత వరకు మజ్జిగ వాడమని ప్రధానమంత్రి గారే చెప్పారు మీటింగ్లో. మజ్జిగ బెస్ట్ అని మెడికల్ వాళ్ళందరినీ కనుక్కొని. నేను ఒక రైతు బిడ్డగా ఈ పొలం దగ్గర ఉన్నాను. పొలం దగ్గర నుంచి చూశాను. చూసి దీన్ని వీడియో చేసి పది మందికి పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను, కానీ ఇంకేమన్నా ఒరిగిపోతుంది ఈడ అనేసి చేయటం లేదు. దయచేసి అర్థం చేసుకుని అందరూ ఈ ఎండాకాలం ఈ రెండు నెలలు మీరందరూ కూడా పొలాల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, రైతులైతేనేమి, పెద్దోళ్ళు అయితేనేమి, డాక్టర్ల దగ్గరికి పోయేవాళ్ళు అయితేనేమి, అందరూ కూడా ఈ ఎండలకి వీలైనంతవరకు కూల్ డ్రింక్స్ తాగకుండా దయచేసి అందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఉండే మజ్జిగని ఈ ఎండ వేడిలో నుంచి ఇంట్లోకి పోయిన వెంటనే ఒకవేళ అధికమైనటువంటి కూలింగ్ పెట్టి ఏసీ వేసుకొని అధికమైన చల్లదనం అవి కూడా తాగకూడదంట. అధికమైనటువంటి చల్లదనాన్ని చల్ల మనం మనలో ఉండే బాడీ వేడి తగ్గిన తర్వాతనే తాగాలని ప్రధానమంత్రి గారు సూచిస్తున్నారు. దీనివల్ల ప్రాణభయం ఎక్కువగా ఉందంట. ఈ చల్లంగా ఈ ఎండకు పోయేసి వెంటనే ఐస్ వాటర్ తాగడం, ఎక్కువ హై కూలింగ్లో ఉండేటివి ఇవన్నీ ఏం వాడద్దండి దయచేసి. భారతదేశ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చేసినందుకు నన్ను మీరందరూ క్షమిస్తారు, అభినందిస్తారు, అది మీ ఇష్టము. దయచేసి అందరూ కూడా ఈ యొక్క ఎండాకాలము జాగ్రత్తగా ఉండి అందరూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.